బ్రేకింగ్ న్యూస్, ప్రభుత్వ ఉద్యోగులకు ఒక లిస్ట్ అయితే విడుదల కావడం జరిగింది. మరి ఆ వివరాలు అనేది పూర్తిగా చూసినట్లయితే ప్రతి ఒక్క పాయింట్ మీకు అర్థమవుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక తాజాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై ఎటువంటి అప్డేట్స్ వచ్చిందనేది అయితే ఇప్పుడు తెలుసుకుందాం. చూడొచ్చు, ఏపీ ఉద్యోగుల బదిలీలపై కూటమి ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఉద్యోగుల సాధారణ బదిలీల గడువు జూన్ తొమ్మిది వరకు అయితే మరి పొడిగించింది. అయితే ఉద్యోగుల బదిలీలపై మే పదిహేనవ తేదీన మార్గదర్శకాలను ప్రభుత్వం జారీ చేసింది. మే పదహారవ తేదీ నుంచి జూన్ రెండవ తేదీ వరకు కూడా ఏపీలో ఉద్యోగుల బదిలీలకు ఆర్థిక శాఖ అయితే అనుమతి ఇవ్వడం జరిగిందనమాట. ఇక ఆయా శాఖల బదిలీల్లో అర్హతలపై ఇప్పటికే మార్గదర్శకాలను ఏపీ ప్రభుత్వం జారీ చేసిన విషయం తెలిసిందే. ఏడు రోజుల పాటు కూడా బదిలీలకు అవకాశం అయితే కల్పిస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక బదిలీల గడువును పెంచాలని ప్రభుత్వం అయితే ఇప్పటికే ఉద్యోగ సంఘ నేతలు అయితే నిర్ణయించుకున్నారు. మరి దీనికి సంబంధించి బదిలీలకు సంబంధించిన నిబంధనలు ఇవే అంటూ ఇప్పుడిప్పుడు ఒక లిస్ట్ అయితే విడుదల కావడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, దానికి సంబంధించిన పూర్తి సమాచారం చూడొచ్చు. ఇక్కడ మీరు బదిలీలకు సంబంధించిన నిబంధనలు ఇవే. ఒకే చోట ఐదేళ్లు పూర్తయిన ఏపీ ఉద్యోగులకు ఖచ్చితంగా బదిలీ చేయాల చేయాలని ఆదేశించింది. ఇక ఇకపోతే రెండవదిగా పదోన్నతి పొంది ఒకే ప్రాంతాల్లో ఐదేళ్లు పూర్తి చేసిన వారిని బదిలీ అయితే చేయనుంది. ఇక ఐదేళ్లలోపు సర్వీసు ఉన్న ఉద్యోగులకు మరి వ్యక్తిగత విన్నపం మేరకు బదిలీలపై ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. వచ్చే ఏడాది మే ముప్పై ఒకటవ తేదీలోపు రిటైర్మెంట్ అయ్యే ఉద్యోగులకు బదిలీ నుంచి మినహాయింపు అయితే ఇచ్చింది. మరి ఇక నెక్స్ట్ చూసినట్లయితే అందులైన ఉద్యోగులకు బదిలీలు ఏవైతే ఉందో బదిలీల్లో ఏపీ ప్రభుత్వం ప్రాధాన్యం అయితే కల్పించింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మానసిక రుగ్మత ఉన్న పిల్లల ఎవరైతే ఉన్నారో మరి తల్లిదండ్రులకు వినతి మేరకు మరి బదిలీల్లో ప్రాధాన్యం అయితే ఇచ్చింది. ట్రైబల్ ఏరియాల్లో రెండేళ్ల కంటే ఎక్కువ కాలం పనిచేసిన ఉద్యోగులకు బదిలీల్లో ప్రాధాన్యం అయితే కల్పించింది. ఇక మెడికల్ గ్రౌండ్లో భాగంగా ఉద్యోగుల వినతి మేరకు బదిలీలు అయితే చేయనుంది. ఇక వితంతు ఉద్యోగుల వినతి మేరకు బదిలీల్లో మరి ప్రాధాన్యం అయితే ఇచ్చింది. ఇక చివరిగా స్పౌజ్ ఉద్యోగులకు బదిలీల్లో ఒకే చోట లేదా దగ్గర ప్రాంతాల్లో బదిలీలు చేసే ప్రాధాన్యం అయితే కల్పించింది.